అన్నా ఒకసారి ఒకసారి కిందికి పోందా.
బ్రో ఎందుకు అంత హ్యాపీగా ఉన్నావు
నేను హ్యాపీ ఏం లేను.
మరి ఏంటిరా కిందికి రా అంటున్నావు?
అది నైని పొద్దున్నే పిచ్చి పిచ్చి చేస్తుందంట, ఏం మాట్లాడకుండా చిట్టికి చెప్తుందంట.
ఏం చేస్తుంది? ఓ ఎటు ఏం చేస్తాను ఎంత పొద్దున్న చదివిస్తలే సరిగ్గా.
అది ఏమో కూర్చొని తాగుతుందంట, ఒకటి మ్యాన్షన్ హౌస్ తాగుతుందంట. అది కాక దా బ్రో, నేను నీకు మజాక్ అనిపిస్తే దా చూద్దాం దా.
నైస్ జోక్ రా, నైస్ ప్రాంక్.
నిజంగానే తాగు,
నాకు తెలియదు, నేను పోయి ఇందాక అడిగితే నువ్వు ఈరోజు నాతో మాట్లాడకు, నన్ను ఈరోజు అసలు డిస్టర్బ్ చేయకు అన్నది. సరే అని ఇందాక సాయంత్రం
ఎప్పుడైనా మాట ఎప్పుడు చదువుతుంది?
ఆఫ్టర్నూన్ నుంచి తాగుతుంది. ఏమైంది అంటే నాకు బాధలు ఉన్నాను.
అది నాకు చెప్తుంటే నేను మజాక్, నేను కూడా అట్లే మజాక్ అనుకుని ఇందా వాలీబాల్కి వచ్చిందన్నా. ఇప్పుడు పోయి అడిగితే అసలు నాతో మాట్లాడకు ఈరోజు అంతా, నన్ను డిస్టర్బ్ చేయకు, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయంటుందంట.
కింద తాకుండానే కూర్చోంది శ్రీ ఇప్పుడు కూడా.
ఏమనంటే ఏం చెప్పాలి దాన్ని, నాకు అర్థం, దాన్ని పోయి దగ్గర పోయి ఇట్లా ఏ అసలు తెలియదు మనకి అందరం, మనం కూడా అది కూడా కిందికి వచ్చింది కదా మనతో పాటు.
మా మధ్యాహ్నం చెప్పి చదువుతున్నది.
మరి ఇంకెట్లా చెప్తుంది అదేనా? దా ఒకసారి దా, నువ్వు మాట్లాడితే నాది నేను నీకన్నా చెప్తుంది మాట్లాడినా అది నీకు, నువ్వు మాట్లాడక నాతో ఈరోజు, నన్ను వదిలేసి ఈరోజు అంతా నేను నేనే వచ్చి మాట్లాడతా కావాలంటే అంటుంది.
మనం ఒకసారి మాట్లాడు ఏమంటుందో చిదా
ఇంకా నువ్వే నీకన్నా చెప్తుంది అని నాతో నాకు చెప్పకపోతే ఇంకా నీకే కదా చెప్పేది, అందుకని నువ్వన్నా రా అని ఓ మాట మాట్లాడుతావు.
ఏమో మంచిగా జూమ్ చేయి, ఏమేమి తాగుతుందో కొంచెం నేను చూపి. ఎందుకు ఏడుస్తున్నావు?
తిరుగుతున్నదో తిప్పుతున్నదో డేజావు.
ఏమైంది చెప్పు.
ఎందుకు ఏడుస్తున్నావే? అయినా
ఏమైంది? ఎవరు
ఏమైంది?
నాకు బతకాలనిపిస్తుంది.
దేనికి
ఏమైంది అసలు? ఏమైంది?
ఏమైంది చెప్పు.
ఎవరేమన్నారు?
చెప్తుంటే ప్రాబ్లం ప్రాబ్లం అంటుంది కానీ ఏం చెప్పడం లేదు. చెప్పు శ్రీకి మరి.
ఎందుకు నయనతారా? ఏమైంది చెప్పు. చెప్పేట మేమందరం లేమా నీకు?
ఫస్ట్ తాగొచ్చా?
తాగొద్దు.
ప్లీజ్ నన్ను ఆపకయ్యను.
ఎంత తాగుతావే?
అర్థమవుతుంది అసలు ఏం తాగుతున్నావు, ఏం బ్రాండ్ తాగుతున్నావు? మేము దాకా మేము మొగలు మొగలు దానికి భయపడతారు దాని దానికి.
అది హెల్త్ పోద్ది.
ఏం ప్రాబ్లం చెప్పు నాకు, చెప్పు. నేనున్నారా?
నాకు అన్ని ప్రాబ్లమ్స్, నేను ఏడున్న ప్రాబ్లమ్సే, ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్సే, బయట ఏడున్నా నాకు ప్రాబ్లమ్స్.
బతుకంటే బడి చదువా అనుకుంటే అతి సులువా.
ఎందుకు ఏమైంది? నేను ఎవరేమన్నా ఫస్ట్ ఆ ప్రాబ్లం మీద చెప్పు, సార్ట్ అవుట్ చేద్దాం.
నన్ను అనని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పు శ్రీ. ఫస్ట్
నేను అసలు ఎవరుంటారు అనేటోళ్ళు ఎవరున్నారని.
ఫస్ట్ ఒక మనిషి బాగుండాలని అంటే మూడు ఉండొద్దు.
ఏంటి తెలుసా, ఫస్ట్ లవ్ ఉండొద్దు, తర్వాత లవ్ అని అంటే అదొక అండర్స్టాండింగ్ వేరు. ఫ్యామిలీ ఫ్యామిలీ ఎవరు ఉండాలి, అన్నీ చూసుకునేటట్టు ఉండేటోళ్ళు ఉండాలి. తర్వాత ఫ్యామిలీ బర్డన్స్ ఉండొద్దు. నాకు ఈ మూడు లేకుండా నిజంగా చాలా హ్యాపీగా ఉన్నా.
మన కోసమే తనలో తను రగిలే రవి తపనంత.
ఫ్యామిలీ అంటేనే అదే, ఒక కుటుంబం అంటేనే అన్ని కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి. పిచ్చానికి ఏమన్నా
తాగితే ఇప్పుడు ఇవన్నీ పోతాయా చెప్పు?
తాగితే పోతాయా?
వంశీ, నేను ఫస్ట్ ఇవన్నీ తాగుతున్నాను, నాకు అలవాటేం కాదు.
అవునే నాకు తెలుసు, కానీ నువ్వు తాగితే ఇప్పుడు పోతాయా నాకు చెప్తే పోతాయా?
నేను అన్నీ మానేసుకొని సైలెంట్గా
అలవాటు ఎందుకు లేదు నీకు? ఇంత ఆన్ తాగడు ఫస్ట్ టైం తాగేటోళ్ళు తెలుసా?
అదే అంటున్నా, అన్నీ మానేసుకొని చాలా సైలెంట్గా ఉన్నా. కానీ మళ్ళీ నాకు ఆ డిప్రెషన్స్, మాటలు, బా ఒక మనిషి బతుకుండు ఎందుకు అని అనిపిస్తుంది.
ఇది కాదే విధిరాత.
ఎందుకు మీ ఇంట్లో ఏమన్నా రేపు ఏమన్నా రేపు మీ ఇంట్లో
నాకు మా డాడీ లేకుంటే ఫస్ట్ నేను బతకను.
మీ డాడీ ముందుగా ఇప్పుడు ఏమైంది మీ డాడీకి?
సెకండ్ మా చెల్లెళ్ళు మా తమ్ముడు వాళ్ళందరూ ఎటైపోతారు అని టెన్షన్.
ఎందుకు టెన్షన్? మంచి ఇప్పుడు మీ చెల్లె చేసుకుంటుంది.
ఎవరేం చేసుకోవట్లేదు శ్రీ, నీకు తెలియదు.
మీ చెల్లె బ్యూటీ పార్లర్ బ్యూటిషియన్ నేర్పించావు కదా?
నేర్పించినది నా చేతిలో మళ్ళీ పోయింది. మా చెల్లికి ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి
అవునా?
మధ్యలో ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి నేను ఉండనని మళ్ళీ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయింది.
అవునా? చెప్పలే నాకు.
మొత్తం నేర్చుకుంది. నేర్చుకున్న తర్వాతకి మా ఊరు వాతావరణం పడి ఆ పిల్ల ఏదో మళ్ళీ ఇంట్రెస్ట్ లేదు అని ఒక షాప్లో వర్క్ చేస్తుంది. మా చెల్లెలు ఒక టూ త్రీ మంత్స్ స్కూల్కి వెళ్ళలేదు, రీసెంట్గానే వెళ్తుంది. మా డాడీ నాకేం నిజం చెప్తుండా ఏది అబద్ధం చెప్తుండా నాకు తెలియదు. మా తమ్ముడు అసలు ఉన్నాడంటే ఉన్నాడు, వాడికి ఇంకా లోకజ్ఞానమే తెలియదు. ఉన్న లవ్వా ఎప్పుడు పీకుతుందా ఎప్పుడు చేస్తానా అని చెప్పి ఎప్పుడు అంటే లవ్ పరంగా వేరే ఎఫెక్షన్, నాకు మాటలు అవన్నీ కామన్.
ఇప్పుడు మీ మీ చెల్లిని గట్ల చేసింది అసలు నువ్వు నేర్పించావు నువ్వే పాపం అన్నీ చూసుకొని. ఈరోజు నైని
ప్లీజ్ నాకు చచ్చేది ఏదన్నా మందు ఉంటే చంపు.
ఏ మెంటలా పిచ్చిలో వేసిందా? ఏం మాట్లాడుతున్నావు తాగేసి?
తాగితే ప్రాబ్లమ్స్ పోతాయా ఏంటి?
నేను ఎప్పుడు ఎప్పుడు అసలు పొద్దు నుండి నైట్ వరకు అవన్నీ తాగున్న లైఫ్లో లేవు. ఫస్ట్ తాగినామా అందరితోనే ఎంజాయ్ చేసినామా అదొక్కటే ఉండే. కానీ మార్నింగ్ నుండి నేను తాగుతున్నా అంటే అర్థం చేసుకోవచ్చు ప్లీజ్. నాకు నిజంగానే చచ్చిపో.
నైని
నేను పొద్దు నుండి ఎవరికి బాధ చెప్పుకోకుండా తాగుతున్నా అంటే తాగుతున్నా అంతే, కానీ ఎవరి నువ్వెందుకు ఇట్లా తాగుతున్నావు పొద్దున్న ఎప్పుడు లేనిది అని చెప్పేసి నన్ను ఎవరు క్వశ్చన్ చేయలేదు. నాకు
నువ్వు తాగుతున్నావు సపోర్ట్ తెలిసే దొంగతనంగా తాగుతున్నావు చెప్తావు, ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి మనం పెట్టుకుని కూర్చున్నావు. తాగాల్సిన అవసరం వచ్చింది చెప్పు.
చెప్
ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తాగితే సాల్వ్ అయిపోతుందా?
ఆ పూర్తికైనా నేను ప్రశాంతంగా పడుకుంటా కదా తాగిన మత్తులో.
ఈ విషయం కూడా తెలిసి నైట్ టైంలో అనుకుంటా అంటే పిల్ల
నేను నిద్రలో ఇది పడుకున్నా సరే నేను two o'clock three o'clock ఉలికి పడి మరీ లేస్తున్నా. ఎందుకు లేస్తున్నాను అన్న అసలు నాకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంత వరస్ట్ సిచ్యువేషన్ ఇంకేది లేదు, ఇంకేది లేదు. ఎంబడెంబడే ఎంబడెంబడే మా డాడీకి సర్జరీ అవ్వడం, మా చెల్లిని తీసుకురావడం, మా చెల్లి లైఫ్ అంటే ఫిఫ్టీ థౌజండ్ నేను అదే నేను నాకు పరంగా తీసుకుంటే, మా తమ్ముడు పరంగా తీసుకుంటే నేను గోల్డ్లో వాడికి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చేదాన్ని.
అందరికి ఇట్లా ఉంది కానీ
కానీ మా చెల్లికి చదువు లేదు అని చెప్పి మేకప్ చూపించినాను, చదువుకోకుండా యూస్ అవుతుంది అని చెప్పి. తీరా పైసలు పెట్టి చదువుకున్న చెల్లికేమో అదేమో ఏదో నేర్చుకొని అది చదువు మానేసింది. మా తమ్ముడు ఇంకా నా దగ్గరకు వచ్చిండు, వాడికి ఇప్పటికీ నేను స్కూల్లో జాయిన్ చేపించలేదు. అందుకు
చేపిద్దామని చెప్పినా తమ్ముడికి హింస పనులు జాయిన్ చేపిద్దామని చెప్పినా కదా నీకు ఆల్రెడీ.
చెప్పిన
మరి ఏమైతుంది మరి, ఇంకేం కావాలి?
ప్లీజ్
ఏంటి ప్లీజ్ శ్రీ?
నువ్వు నాకు ఏదైనా సపోర్ట్ చేస్తావంటే అది నేను సావడమే.
ఏ నైని కొత్త చెప్తున్నా, కోపం వస్తుంది. పిచ్చి లేచిందా? ఏం మాట్లాడుతున్నావు? బయట సిచ్యువేషన్ చూస్తున్నావా? ఒక్కొక్కరు ఏడుస్తే ఫ్యామిలీ చచ్చిపోతే ఎట్లా ఏడుస్తారు?
నేను చచ్చిపోతున్నా, నాకు నా ఫ్యామిలీకి నా వాల్యూ ఇంకొకటి ఇంకొకటి అన్నీ తెలుస్తాయి శ్రీని.
నాలుగు రోజులు ఏడ్చి మర్చిపోతున్నా అయిన తర్వాత తెలుసా విషయం నీకు? ఎన్ని రోజులు ఏడుస్తారు ఒక మనిషి చచ్చిపోతే?
అవన్నీ
వారం, పది రోజులు, నెల రోజులు అంతే. నెక్స్ట్ డే ఇంకో స్టోరీ ఎంత ఒంట్లో అంతే.
అవన్నీ నెత్తి మీద ఉండవు శ్రీ. మళ్ళీ చచ్చిపోయినామంటే తిరిగి నేను నా వాళ్ళని చూసుకోలేను కదా, మళ్ళీ నీ బర్డెన్స్ అన్ని నేను పోయి వాళ్ళ రూపంలో పోయి నేను తెచ్చుకోలేను కదా.
అవో తెచ్చుకోలేదు కాబట్టి బతుకుంటే సాధించు మరి అన్ని.
జీవితమే ఓ చిన్న మజిలీ, వెళ్ళిపోమా లోకాన్ని వదిలి, మళ్ళీ మళ్ళీ.
అది ఫోర్ ఇయర్స్ నుండి ట్రై చేస్తానే ఉన్నా, ఎటు నాకు సాధన అది అసలు తీసుకోలేకనే పోతున్నా నేను.
నీకు ఇంతకుముందు చెప్పిన మీ చెల్లి మళ్ళీ ఊరికి పంపించద్దు, ఇక్కడ చదివిద్దామని చెప్పి ఇంకా మీ చెల్లె కూడా బ్యూటీషియన్ నా ఫ్రెండ్ జాయిన్ చేస్తానని చెప్పినా కదా, ఓ తెలుసు అని చెప్పి తెలిసిన పంపించినావు. చెప్పినా నేను జాయిన్ చేపిస్తాను, నా ఫ్రెండ్ బ్యూటీ పార్లర్ ఉంది అలా జాయిన్ చేస్తా నేను చూసుకుంటాను చెప్పినా కదా.
చెప్పిన
మరి
ఒక మా డాడీ టూ త్రీ డేస్ అంటే వన్ మంత్ వరకు చూడలేడు కదా మా డాడీని అని చెప్పేసి మా చెల్లిని పంపించిన అంతే. చూపించిన తర్వాత మళ్ళీ మా చెల్లి రాను అని చెప్తుంది కానీ అసలు హైదరాబాద్ నీ మొహం చూడనని చెప్తుంది కానీ మళ్ళీ వచ్చి నేర్చుకుంటాను చెప్పట్లేదు.
ఎందుకు?
ఇప్పుడు మా డాడీ ఒక మా డా మా మమ్మీ టూ థౌజండ్ నైన్టీన్లో చనిపోయింది శ్రీ. దాని తర్వాత వన్ ఇయర్ నేను మా చెల్లిని ఒక దగ్గర పెట్టినది తెలిసిన టాపిక్. మా డాడీని కలవనిస్తలేరు, చేయనిస్తలేరు. మా డాడీ మా చెల్లిని మళ్ళీ తెచ్చుకున్నా. వన్ మంత్ హాస్టల్ ఉండి అన్నీ నేర్చుకుంది. వన్ మంత్ చూడేసరికి మా డాడీని మా డాడీని చూడాలనిపిస్తుంది అంటే నేను పెట్టినాను, మా డాడీ చూడాలనిపిస్తుంది అంటే మా డాడీ దగ్గర పెట్టినా. మళ్ళీ సడన్గా ఏమైందో ఏమో, మళ్ళీ మా చెల్లి ఏం చేసింది, నేను ఇంకా రాను హైదరాబాద్కి, చెయ్యను అది ఇది అని చెప్పేసి నెలకు ముప్పై వేల శాలరీ అని చెప్పినా కూడా నేను రానంటే రాను, నేను చచ్చిపోను చచ్చిపోతా కానీ రాను అని చెప్పేసి చెప్పింది. ఇంకా మా ఇంకో ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారు. ఇప్పుడు నా తర్వాత పుట్టిన చెల్లి ఏం చేసింది, పెళ్లి చేసుకుంది. మా అక్కనే ఇంట్లోకి నుంచి వెళ్ళిపోయింది, దానికి ఏ రెస్పాన్సిబిలిటీస్ లేక అని చెప్పేసి పెళ్లి చేసేసుకుంది. ఇప్పుడు హారిక చేసింది కాబట్టి నిఖిత సేమ్ ఏం చేసింది, మా ఆ పిల్లని చూసి ఇంట్లోనే ఉండి స్కూల్ బంద్ చేసింది. రాను రాను నేను మా చెల్లెల్ని పెళ్ళైన చెల్లెల్ని తిడితే చేస్తే ఏం చేసింది, అప్పుడు ఆ పిల్ల స్కూల్కి రీసెంట్గా పోవడం జరిగింది. మా డాడీ మా డాడీకి కాలు ఇరిగింది రీసెంట్గానే, ఇల్లు పని అవుతుంది. మరి డాడీ నిన్నప్పటి నుండి చూడలేదు, కాలు ఇరిగినప్పటి నుంచి. నాకు నిజంగా మౌని వాళ్ళ డాడీ అట్లా అయినప్పటి నుంచి నాకు మా డాడీ సైడ్ నుండి మస్తు ఆలోచనలు వస్తున్నాయి.
ఏయ్ బతుకున్న వాళ్ళ మీద ఎందుకు అట్లా పిచ్చా?
మనిషి నిజంగా వంద ఏళ్ళు బతకడు కదా
బతకారు మళ్ళీ. నువ్వు బతుకుతావు, నేను బతుకుతున్నా చెప్పు. ఎవ్వరు బతుకో వందేళ్ళు. ఈ రోజు ఎట్లా అయిపోయినాయి, నెక్స్ట్ డే లేస్తే బతుకుతామో చచ్చిపోతామో రోజులు. ఉన్న రోజు హ్యాపీగా ఉండి నలుగురితో మంచిగా ఉండాలి. కానీ ఇవన్నీ నీ తమాషాలు.
శ్రీ. అట్లా మా ఊరు మా లైఫ్ అవన్నీ అవి కాదు శ్రీ, నిజాలు కాను కాదు.
మనం ఉన్న రోజులు మంచిగా ఉండాలి, మనం మంచిగా చూసుకోవాలి అంతే.
మా మమ్మీ ఎట్లా చనిపోయింది, మా డాడీ వెళ్ళిపోతే నిజంగానే మేము నవ్వుల పాటలు అయిపోతుంది,
మేమందరం లేమని అంటారా
మేము
ఏడ్చకు.
చెప్పు.
నిజంగానే అనాథలు అయిపోతాం. ఇప్పుడు అందరు మమ్మల్ని ఏలెత్తి చూపించడానికి
కన్నుల నీటిని తుడి చేస్తావా నువ్వైనా?
ఏ
చాలా ఏజ్ అయిపోతుంది.
ఇని
నేను ఎంత చేసినా మా ఫ్యామిలీకి వృధా అనిపిస్తుంది.
రే
అన్నా.
వంశీ
నాకు నిజంగా నాకు ఏ సపోర్ట్ లేదు శ్రీ.
ఏంది నయనతారా ఇది?
నువ్వు నమ్ముతావో నమ్మవు
మేమందరం ఉన్నాం కదా నయనతారా. నీకు నీకు నిజంగా మీ ఫ్యామిలీకి ఏదైనా ప్రాబ్లం వస్తుందని మేము చూసుకోమా?
శ్రీ. మీరంతా మీరందరూ ఉన్నారు,
ఇప్పుడు కెమెరా కూడా చెప్తున్నాను చెప్తున్నా, లేకపోతే నీకు మళ్ళీ తెలుసు కదా,
మీరందరూ ఉన్నారు శ్రీ. ఈరోజు పొద్దు నుంచి నవ్వుతున్నంటే మీరందరూ నాతో నుండి నవ్వుకుంటూ చేసుకుంటున్నారు కాబట్టి నేను ఆ బాధను మర్చిపోతున్నా.
మరి ఇంకేం కావాలి నీకు?
ఇప్పుడు ఏంది అని క్వశ్చన్ చేస్తున్నందుకు నేను నీతో చెప్తున్నా. ఇంకా నేను లేనిపోని మాటలన్నీ పడాలి.
సరే వదిలే, ఎవ్వరి మీద ఆలోచించకు, ఉట్టి మీ డాడీ గురించి ఆలోచించు. మీ చెల్లెలు అంటావా, ఒకసారి ఫైనల్ మాట్లాడి చూద్దాం. నేను మాట్లాడతా కావాలంటే ఒకవేళ వద్దు అది లేదు మేము ఇంతే ఉంటామంటే అప్పుడు ఇంకోలాగా మాట్లాడదాం. ఫస్ట్ నీకు మీ డాడీ ఇంపార్టెంట్, కానీ మీ డాడీని రమ్మందాం.
మా చెల్లెలు నా చేజారిపోయారు శ్రీ. నేను చేసుకునేటోనికే వంద మాటలు అన్నారు. నేను పెళ్లి చేసుకుంటా ఫ్యూచర్లో అని చెప్పేసి అన్నోనికే నీకు మా మీద ఇంట్రెస్ట్ ఉందేమో అందుకొరకే నువ్వు మమ్మల్ని హైదరాబాద్కి పిలుస్తున్నావు అని చెప్పేసి మాట్లాడినారు. ఏటో శ్రీ, నేను తలెత్తుకుని మాట్లాడాలి.
ఏడ్చకు.
ఏడవకు నేను ఏడుస్తా మా వస్తా చెప్పు మనకి.
నా ఫ్యామిలీకి అంత సపోర్ట్ నేను ఇప్పుడు చేసుకునేటోడే కదా శ్రీ.
అందరం లేమా Naini?
నా లైఫ్ వేరే శ్రీ. నేను నవ్వుతున్నది అదంతా ఫేక్. నేను లోపల వంద దాచుకొని అందరికి ఇట్లా కనిపిస్తున్నా. ఎప్పుడు ఎట్లాంటి సిచ్యువేషన్ వస్తుందో తెలియకుండా భారం మోసుకుంటాం. ఇవన్నీ భరించే బదులు సచ్చుడే కావనా కా అది అనిపిస్తుంది.
ఏరే ఊరికే సాగుదా కొడతా నయనతార చెప్తున్నా.
నువ్వు నిజం చెప్తున్నామ్మా కానీ
ఏమైంది? ఏమైంది తరా?
మొన్న తాండూరులో ఒక ఇష్యూ అయినా బస్ యాక్సిడెంట్ లో అందులో నేను అయిపోయేది అని అనిపిస్తుంది.
ఏయ్ Naini
సేమ్ ఆ స్టోరీ అన్నప్పుడు మా మమ్మీ కూడా నాలుగు నలుగురు ఆడపిల్లలు. మా మమ్మీ ఏ రోజు నాకు బాధపడాల బాధపడలేదు బాధపడలేదు కానీ మా మమ్మీ అనలేదు.
Naini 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 ఇగో మనకి ఏం చెప్పి రాని అదే లైఫ్. ఇవన్నీ మనం చూస్తేనే రేపు పొద్దున మన పిల్లలకి చెప్పగలుగుతాం తెలుసా.
శ్రీ మా మమ్మీకి ఐదు మంది శ్రీ, ఏ రోజు నా పిల్లల భారం అనుకోలేదు. మా డాడీని కూర్చోబెట్టి చదువుకింది, అన్నీ చేసింది. నేను ప్రెసెంట్ మా చెల్లెల్ని చూసుకుంటున్నా. మా మమ్మీని మా మమ్మీకి ఏదైతే అవమానం జరిగిందో అదే నాకు జరుగుతుంది.
ఏం కాదు,
బయట సొసైటీ పరంగా అదే పేరు, ఇంటోళ్ళ పరంగా అదే పేరు. ఇంకెన్ని రోజులు శ్రీ నేను మోయాలి చెప్పు.
ఏం పోయకు, ఫస్ట్ నేను చక్కగా ఉండు అంతే, నేను సరిగ్గా ఉండు అంతే. నేను నేను చెప్తాను నమ్మని, నేను నన్ను నన్ను నీ నీ అవును ఏమంటున్నా అంటే అట్లా అంటే బెటర్.
నేను శ్రీ నేను సరిగ్గా లేనా శ్రీ? నేను సరిగ్గా లేనా?
బాధలను దాచ తోడుండే వాడివిరా.
నేను సరిగ్గా లేనా చెప్పు శ్రీ.
అవును నేను అట్లా అంటే బెట్ట నువ్వు తెలుసా నా మాట వాటర్ వాటర్ నేను అట్లా అంటే బెట్ట. అనేది ఏంటంటే నీ లైఫ్ నువ్వు మంచిగా చేసుకుంటావో అన్నీ వస్తాయి.
ఏడ్చకు, ఆపు.
నేను అనేది ఏం తెలుసా, ఇష్టం ఉండదు. నీ నీ పని నువ్వు చేసుకుంటూ పో అంతే. మీ చె కొన్ని ఒక పది రోజులు ఆలోచించ మానే, మీ చెల్లె గురించి మీ డాడీ గురించి మీతో మూసి ఒక పది రోజులు ఆలోచన మానే. ఫస్ట్ నువ్వు ప్రశాంతంగా ఉండు, సరేనా? తాగుకుంటా చేసుకుని ఉంటే ఏంటి?
సడన్ గా నేను చచ్చిపోతే
అరే
అలానే చెప్తావు.
ఒకటే ఆన్సర్ నాకు ఇయ్యు,
కొడతా నేను చెప్తున్నా, నిజంగా కొడతా.
ఒకటే. నా పరంగా నువ్వు ఉన్నావని నేను అనుకుంటా కదా ఎప్పుడు సారి ఎప్పుడు ఒకసారి నేను సడన్గా సూసైడ్ చేసుకుంటే ఎందుకు చేసుకున్నాను ఎంక్వైరీ చేసుకుంటావా? నేను ఈ టాపిక్ నేను తాగినప్పుడు అడిగినా తాగనప్పుడు ఇప్పుడు అడిగినా తాగినప్పుడు కూడా అడిగినా ఎంక్వైరీ చేసుకొని స్టాండ్ తీసుకుంటావా? తీసుకుని ఏం చేస్తావు? రీజన్ అయిన వాళ్ళని అసలు వదలకు శ్రీ, ప్లీజ్. నీ కాళ్ళు పట్టుకుంటా,
అరే నైని
వెళ్ళొత్తానంటూ చెప్పే ఉంటావురా.
నీ కాళ్ళు పట్టుకుంటా.
ఎవ్వరు అసలు ఏం చేసుకోకు, నీకేం కాదు. ఇంకోసారి ఇలాంటి మాట్లాడితే బాగుండదు, అర్థమైందా?
మళ్ళీ తీసుకోరాడు శ్రీ.
ఎవరు నూకోను ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఇంకా మంచిగా ఉంటున్నావు, మంచిగా వీడియోలు చేసుకుంటాం, మీ ఫ్యామిలీతో చేసుకుంటాం, అయినా సరే ఇంకేం కావాలి మీ ఫ్యామిలీకి? అంటే సార్ మీ డాడీ పిలిపించి మాట్లాడినాం, మా డాడీ వాళ్ళతో కూడా పిలిపించి మాట్లాడినాం, మీ డాడీ గురించి మీ చెల్లి వాళ్ళతో మాట్లాడినాం, ఇంకేం కావాలి మీ ఫ్యామిలీకి? నా మాట అందరూ కూర్చోండి, నీ గురించి ఆలోచించండి అంతే, సరేనా? ఈ క్షణంకి అందరూ వదిలి నీ గురించి ఆలోచించడం ఉండు అంతే, అంతే, ఇదే ఫిక్స్. ఎవ్వరి గురించి అని చెప్పు, మీ తమ్ముని కావచ్చు, మీ చెల్లి కావచ్చు, మీ ఎవ్వరి గురించి అని చెప్పు. ప్రజెంట్ ప్రజెంట్ సిచ్యువేషన్ నీ గురించి ఆలోచించడం ఉండు, తర్వాత మాట్లాడదాం సరేనా? పోనుకోపోలే తిన్నావా?